కాళ్ళు చేతులంటి వాళ్ళు, మెసెంజర్స్ కూడా కాళ్ళు చేతులు లాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండడం వల్ల అక్కడ మొండెం తప్ప ఏది లేదనే విషయాన్ని మేము మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాం, అంగీకరించక తప్పదు కూడా. సో అలాగే మా ఎంఐఎస్ డిటిపీలకు నేను మా సిఆర్పీలకు మెసెంజర్స్ అందరికీ చెప్పాను. ఏం చెప్పానంటే అకౌంటెంట్స్, ఓకే అకౌంటెంట్స్ కూడా చెప్పాను. ఏం చెప్పామంటే, సార్ మాకు కొద్ది సహకరించండి సార్ అంటే నేను చెప్పాను, అసలు సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళకి మన ప్రాబ్లం కనపడాలి అంటే మేము మిమ్మల్ని సహాయం అడగకూడదు. అంటే ఆ వర్క్ చేసి పెట్టు, ఈ వర్క్ చేసి పెట్టు, నువ్వు సమ్మెలో ఉంటే ఉండులే, మాకు పని చేసి పెట్టు అనేటువంటిది అని నేను చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఎఫెక్ట్ జరగాలి అంటే మీరు వర్క్ చేయకూడదు. వర్క్ చేయకపోతేనే వాళ్ళకి కనపడేది. లేక పనులలో జరిగిపోతూ ఉంటే మాత్రము సమ్మె ఫెయిల్ కిందే లెక్క అవుతుంది. ప్లస్ ఇంకా మాకు బాధాకరం ఏంటంటే మా మమ్మల్ని కూడా ఎలాంటి అంటే మీరు మంచి పనే, మీరు రావడం వల్ల, మీరు పనులు చేయడం వల్ల మేము పనులు మర్చిపోయినాం. నిజానికి కంప్యూటర్లో ఏది ఎక్కడ ఐకాన్ ఉంటుంది, ఏం సంగతి అనేది కూడా మేము మర్చిపోయినాం. అలాగ మీరు ఎంఆర్సీలో పనిచేస్తూ ఉన్నారు, అంత బాగా పనిచేస్తున్నారు అనేటువంటిది ఒక రకంగా. ప్లస్ ఇంకా చెప్పాలంటే మా లేడీ ఎంఈఓస్ ని మండలం అంతా తిప్పేది కూడా దాదాపుగా మన ఎంఐఎస్ డిటిపీలే విజిట్స్కి వెళ్ళినా కానీ అంత సిఆర్పీలు కానీ మొత్తం కూడా చేస్తూ ఉంటారు. మరి అలాంటి మీకు అలాంటి మీకు అలాగే ప్రభుత్వం కూడా ఈ తన ఎలక్షన్స్ కానివ్వండి, తన ఏదైనా కానివ్వండి, ఈ స్కూళ్ళకు పెట్టేటువంటి పెట్టుబడి రాబోయేటువంటి ఎలక్షన్స్ లో గెలవాలనేటువంటి ఉద్దేశంతో ఖర్చు పెడుతూ ఉన్నారు. వాస్తవానికి దానిలో వర్క్ చేసేది ఎవరు చేస్తున్నారు? ఆ వర్క్ అంతా కూడా సిఆర్పీలు, ఎంఐఎస్, డిటిపీలు, అకౌంటెంట్స్, మెసెంజర్స్ వీళ్ళందరూ కూడా వర్క్ చేయడం వల్లనే మన జగనన్న గోరుముద్ద కానివ్వండి, మనబడి నాడు నేడు కానివ్వండి, ఇవల్ల సక్సెస్ కావడానికి కారణము ఒక ఎంఈఓలు ఉంటే కాదు. ఎంఈఓలు ఓన్లీ సంత సంతకాలకు మాత్రమే పరిమితమైనారు. ప్రతి వర్క్ కూడా మీ నుంచే జరుగుతుంది. మళ్ళీ అది సక్సెస్ కావడం అంటే గవర్నమెంట్ నెక్స్ట్ రాబోయేటువంటి ఎన్నికల్లో గెలవడానికి కొరకే. కాబట్టి లేని పరిస్థితిలో ఒక గుడ్డిగా వాళ్ళు ముందుకెళ్తున్నారే తప్ప, లేకపోతే మీకు పెంచుతామనేటువంటి ఈ శాలరీస్ కానివ్వండి, మీకు లేడీస్కి ఇవ్వవలసినటువంటి లీవ్స్ కానివ్వండి, ఓకే సార్, ఈ ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఖచ్చితంగా ఖచ్చితంగా మీ యొక్క అవి కోరికలు కొంచెం కోరికలు అయితే కావు, ఖచ్చితంగా నీడు మనకు వాళ్ళు ఏవైతే ఇస్తామని చెప్పారో వాటన్నిటిని కూడా ఇచ్చి తీరాల్సిందే. కాబట్టి ఇచ్చేంత వరకు కూడా మీరు కూడా ఉద్యమంలో ఖచ్చితంగా పాల్గొనాలి. అలాగే కేజీబీ వాళ్ళు కూడా ఇప్పుడు చూడండి, ఎక్స్ఓలు కానివ్వండి, వీళ్ళందరూ కానివ్వండి, మా ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆ పిల్లలకి దిక్కులేని పరిస్థితి అయిపోతుంది. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారనుకోండి, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకి అందరికీ కూడా ఒక తల్లిదండ్రులు లేనిటువంటి పిల్లల మాదిరిగా అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటివన్నీ కూడా నివారించాలి అంటే మన గొంతెమ్మ కోరేటువంటి కోరికలు మనము ఐదేళ్లకు ఒకసారి ఖచ్చితంగా పెంచుతారనేటువంటి జీతము ఖచ్చితంగా పెంచి తీరాలి. ఇంకా లేడీస్ కి ఇవ్వవలసినటువంటి చైల్డ్ కేర్ లీవ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారని ఆశిస్తూ మెసెంజర్లకు కూడా ఈ ఎంఆర్సీలో పనిచేసేటువంటి మెసెంజర్స్ కూడా ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి జీతభత్యాలు పెంచడం కానీ చేయలేదు. కాబట్టి మీరు ఎన్ని రోజులు మీరు ఉద్యమంలో ఉంటారో అన్ని రోజులు కూడా నేను కూడా మా వాళ్ళకి ఫోన్ చేయకుండా ఒకవేళ రోజుకు ఒకటి రెండు ఫోన్ చేస్తున్నానే తప్ప ఎక్కువ ఫోన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఏదో విషయం కనుక్కోవాలి, మేము కనుక్కోవాలి కాబట్టి అక్కడ ఫోన్ చేస్తున్నాను. వర్క్ చేయకూడదని కూడా నేను కూడా కోరుకుంటున్నాను, వాళ్ళకు కూడా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. సో ప్రతిరోజు కూడా మేము సంఘీభావం తెలపడానికి కూడా వస్తూ ఉంటాము. ఈ కార్యక్రమం ముగించేంత వరకు విజయవంతంగా అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.